మీరు బిర్యానీ తిన్నారా? తినే ఉంటారులే, కానీ ఫ్రెష్ మటన్ తోని కట్టెల పొయ్యి మీద చేసిన కుండ బిర్యానీ తిన్నారా? ఆ కుండ బిర్యానీ తింటుంటే నా నరం లేని నాలిక ఇట్లా నాట్యం చేసింది. తకదిమి తినేస్తా, ముక్కు వదలకుండా తినేస్తా, వేలు కూడా నాకేస్తా. ముచ్చటేందంటే కర్నూల్లో కుండ బిర్యానీ ఖతర్నాక్ ఉంటదంటే కారు తీసి గేరేసి సక్కా కర్నూలు పోయినా. ఏడ బాగుంటదని ఇన్స్టాలో అడిగితే ఇమీడియట్ గా అందరూ చెప్పిన ఒకటే పేరు, శ్రీదివ్య కుండ బిర్యానీ. లేట్ చేయకుండా ఒక కుండ మటన్ బిర్యానీ చెప్పినాము. కుండల ఆరు పెద్ద పెద్ద మటన్ ముక్కలు వేసి, మటన్ గ్రేవీ పోసి, రైస్ వేసి, మీదికెళ్ళి మసాలా వేసి, నెయ్యి రెండు గంటలు పోసి, కట్టెల పొయ్యి మీద పదే పది నిమిషాలు దమ్ చేసి ఇచ్చిర్రు. వేడి వేడి కుండ బిర్యానీ ప్లేట్ల పెడుతుంటే నోట్లకెళ్ళి బోరేసినట్టే నీళ్ళు ఊరినాయి. ఇంకా టేస్ట్ ఉంది నా సావిరంగా. ఆ గ్రేవీల రైస్ మంచి గుడికి, మసాలా టేస్ట్ మస్తు లైట్ గా, కమ్మ కమ్మగా ముక్కలు దూది లెక్క గుంజుతే ఊడిపోతున్నాయి. తినే కొద్ది తినబుద్దయింది, కానీ వేడి వేడిగా తింటేనే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ పూటకు తింటే మళ్ళా పూటకు మళ్ళా తినాలనిపించింది. గంత మంచిగా ఉన్నది దీని టేస్ట్. దీని టేస్ట్ ఎందుకింత కమ్మగా ఉన్నదంటే ఫ్రెష్ గా కోసిన పొట్టేలు మాంసం వల్ల. ఒక మటన్ కుండ బిర్యానీ ప్రైస్ ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇద్దరు గట్టిగా తినొచ్చు. ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించొచ్చు, కానీ తిన్న తర్వాత వర్త్ అంటారు. ఆ నీకు ఫ్రీ కదా, నువ్వు ఎంతైనా సొల్లు చెప్తావులే అని అనేవు. నా సొంత పైసలతో తిని వీడియో చేసి వచ్చినాడా. ఇంగో మీకు నచ్చితేనే తినుండ్రి, జస్ట్ ఆడ మంచిగా ఉంటదని చెప్తున్నా అంతే. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే మీద ట్రావెల్ చేస్తున్న కర్నూలు ఎప్పుడైనా పోయినా శ్రీదివ్య కుండ బిర్యానీని పక్కా ట్రై చేయరి, మళ్ళా మళ్ళా తింటారు.
चलो फिर मिलेंगे, बाय।